వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలి వెళ్లిపోయిందని మంత్రి నారాయణ విమర్శించారు. దాన్ని శుభ్రం చేసే పనిలో ఉన్నామన్నారు. ఏడాది అక్టోబర్ నాటికి దాన్ని తొలగించే లక్ష్యంతో పనిచేస్తున్నామని నెల్లూరులో అన్నారు. నెల్లూరులోని అల్లీపురం డంపింగ్ యార్డు వద్ద చెత్త తొలగింపు కార్యక్రమానికి మంత్రి నారాయణ శంకుస్థాపన చేశారు. M L A Somireddy Chandramohan Reddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, corporation అధికారులు హాజరయ్యారు. ఎన్జీటీ నిబంధనల ప్రకారం రాష్ట్రంలో పేరుకుపోయిన చెత్తను తొలగిస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.
మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే లోపల ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని రాష్ట్రంలో వదిలేసిపోయారు. ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశించారు, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ చెత్త అనేది ఉండకూడదు. నెల్లూరుకి వచ్చేళ్ళకే రెండు డంప్ యార్డ్స్ ఉన్నాయి. మన అల్లీపురం దగ్గర కానీ దొంతాలు కానీ రెండు తీసుకుంటే రాబోయే ఆరు నెలల్లో, నేనైతే నాలుగు నెలల్లో పూర్తి చేయాలంటున్నాడు, వాళ్ళైతే ఆరు నెలలు టైం ఏంటి సార్ పూర్తి చేస్తా అంటున్నారు. వైఎస్ఆర్సీపీ చెత్త ప్రభుత్వం, చెత్త పన్నేసిన చెత్త ప్రభుత్వం వదిలి వెళ్ళిన చెత్త ఎనభై ఐదు లక్షల టన్నుల్ని రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీ ఖచ్చితంగా పూర్తి చేసే విధంగా పథకాలు రచించి టెండర్లు పిలిచి ముందుకు పోతున్నాం. ఇందులో ఆల్రెడీ అయితే ఈ ప్రభుత్వం రాగానే దాదాపు ముప్పై లక్షల టన్నులు క్లియర్ చేసాం. మిగిలిన యాభై ఐదు లక్షలు ఉంది. ఆ యాభై ఐదు లక్షలు కూడా ఖచ్చితంగా టార్గెట్ ప్రకారం చేస్తామని తెలియజేస్తున్నాను.